Medchal Jilla collector కార్యాలయంలో ఏసీబీ రైడ్స్ కలకలం రేపుతున్నాయి. అసిస్టెంట్ రిజిస్టర్ శ్రీనివాస్ రాజ్ లక్ష రూపాయలు లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకు రెడ్ హ్యాండెడ్ గా పట్టుబడ్డాడు. అయితే శ్రీనివాస్ రాజ్ను ఏసీబీ అధికారులు అదుపులోకి తీసుకొని విచారిస్తున్నారు. ప్రస్తుతం medchal Jilla కలెక్టర్ కార్యాలయంలో ఏసీబీ సోదాలు కొనసాగుతున్నాయి. Medchal Jilla కలెక్టర్ కార్యాలయంలో ఏసీబీ రైడ్స్ కలకలం రేపుతున్న అసిస్టెంట్ రిజిస్టర్ శ్రీనివాస్ రాజ్ లక్ష రూపాయలు లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకు రెడ్ హ్యాండెడ్గా పట్టుబడ్డాడు. శ్రీనివాస్ రాజ్ను ఏసీబీ అధికారులు అదుపులోకి తీసుకొని విచారిస్తున్నారు. ప్రస్తుతం medchal Jilla కలెక్టర్ కార్యాలయంలో ఏసీబీ సోదాలు కొనసాగుతున్నాయి. Medchal Jilla కలెక్టర్ కార్యాలయంలో ఏసీబీ రైడ్స్ కలకలం రేపుతున్నాయి. అసిస్టెంట్ రిజిస్టర్ శ్రీనివాసరాజు లక్ష రూపాయలు లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకు రెడ్ హ్యాండెడ్గా పట్టుబడ్డారు. శ్రీనివాసరాజును ఏసీబీ అధికారులు అదుపులోకి తీసుకొని విచారిస్తున్నారు. ప్రస్తుతం medchal Jilla కలెక్టర్ కార్యాలయంలో ఏసీబీ సోదాలు కొనసాగుతున్నాయి. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి ఉషా ఫోన్ ద్వారా అందిస్తారు. ఉషా, చెప్పండి.
భార్గవి, medchal collectorate కార్యాలయంలో ఏసీబీ అధికారులు మెరుపు దాడులు నిర్వహించారు. Medchal Jilla కలెక్టరేట్ కార్యాలయంలో ఏసీబీ అధికారులు సోదాలు నిర్వహించారు. అసిస్టెంట్ రిజిస్ట్రార్ ఎవరైతే ఉన్నారో కోఆపరేటివ్ కోఆపరేటివ్ అధికారి శ్రీనివాస్ రాజ్ లక్ష రూపాయల లంచం తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్ గా ఏసీబీ అధికారులకు పట్టుబడ్డారు. శ్రీనివాస్ రాజును ఏసీబీ అధికారులు అదుపులోకి తీసుకున్నట్లుగా అయితే తెలుస్తుంది మనకు అందినటువంటి సమాచారం. Medchal Jilla కలెక్టర్ కార్యాలయంలో ఇప్పటి వరకు కూడా సోదాలు అయితే కొనసాగుతున్నాయి. మొత్తానికి చూసుకున్నట్టయితే ఈ లక్ష రూపాయలు ఎవరి నుంచి ఇతను వసూలు చేశారు, అసలు లక్ష రూపాయలు ఏ పర్పస్ ఇతను డిమాండ్ చేశాడు, అలాగే ఏసీబీ అధికారులకు ఏదైతే ఇన్ఫర్మేషన్ ఇచ్చినటువంటి వ్యక్తి ఎవరు అనుకోవడంలో పూర్తి స్థాయిలో అయితే దర్యాప్తు అయితే కొనసాగిస్తున్నారు. గతంలోనే చూసుకోవచ్చు, ఇప్పటికే ఏదైతే సివి ఆనంద్ ఇచ్చినటువంటి టోల్ ఫ్రీ నెంబర్స్ ఏదైతే ఉన్నాయో దాన్ని ఆశ్రయించి బాధితులు అనేక మంది కూడా ఏసీబీ కార్యాలయానికి కాల్స్ చేయటము, ఏదైతే అవినీతి శాఖ అధికారులకు లంచం ఎవరైనా అడిగినా, అలాగే ప్రభుత్వ కార్యాలయంలో ఉన్నటువంటి సిబ్బంది లంచం డిమాండ్ చేసినా వెంటనే ఈ టోల్ ఫ్రీ నెంబర్ కి కాల్ చేయాల్సిందిగా నెంబర్ కూడా ఇచ్చారు. కాబట్టి ఇప్ప అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే ఏసీబీ అధికారులకు అనేక ఫిర్యాదులు అన్నోన్ పర్సన్స్ రూపంలో ఏదైతే వారిని వారి వారి డీటెయిల్స్ అన్ని కూడా సీక్రెట్ గా ఉంచి మొత్తం కూఫీ మొత్తం అయితే సోదాలు అయితే నిర్వహిస్తున్నారు. తాజాగా చూసుకున్నట్టయితే ఈ అసిస్టెంట్ రిజిస్ట్రార్ ఎవరైతే ఉన్నారో కోఆపరేటివ్ అధికారి ఎవరైతే ఉన్నారో శ్రీనివాసరాజు లక్ష రూపాయలు లంచం తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్ గా దొరకడం అయితే Medchal Jilla collectorate కార్యాలయంలో అయితే అక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని సిబ్బంది కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఉలిక్కిపాటుకు గురి చేసినట్టుగా అయితే తెలుస్తుంది. Bhargavi.
Right, thank you Usha.